పాలక్ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉడికించిన రైస్, సన్నగా తరిగినటువంటి పాలకూర, వెల్లుల్లి ముక్కలు, టమాటో జ్యూస్, కొత్తిమీర తరుగు, జీలకర్ర, జీడిపప్పు, అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయలు. ముందుగా మిక్సీ జార్ తీసుకొని పాలకూర వేసుకొని పేస్ట్ తయారు చేసుకోవాలి. రైస్ ఒక కప్పు తీసుకుంటే రెండు కప్పులు పాలకూర వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ముందు జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అంతా బాగా ఫ్రై అయిందండి. దీన్ని బౌల్లో తీసుకున్నాం. అదే ప్యాన్లో ఉల్లిపాయ తరుగు, వెల్లుల్లి తరుగు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వెల్లుల్లి తరుగు అంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అంతా బాగా ఫ్రై అయినండి. తర్వాత అల్లం తరుగు, టమాటో గుజ్జు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటా ముక్కలు అంతా బాగా గుజ్జు అంతా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం పాలకూర మిక్సీ వేసుకున్నాం కదా, పాలకూర అంతా వేసుకోవాలి. తర్వాత రైస్ సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పాలకూర అంతా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు పాలకూర అంతా మగ్గనివ్వాలి. పాలకూర అంతా బాగా ఫ్రై అయిందండి. చూడండి, కర్రీలా వచ్చింది. మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా రైస్, రైస్ వేసుకొని రైస్కి అంతా పాలకూర అంతా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ అంతా బాగా మిక్స్ అయిందండి. కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర రైస్ రెడీ అయింది. ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలక్ రైస్ రెడీ. ఆ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.